హాయ్ అండి. ఇప్పుడు పుదీనా రైస్ చేసుకోవడానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఇది మంచిగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి పుదీనా. మనం ఈ మిక్సీలో వేసుకోవాలి. ఒక్క పిడికెడు పుదీనా సరిపోతుంది. గ్లాస్ బియ్యం, గ్లాస్ అంటే మనం మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, 350 గ్రాములు అవుతుంది. 3 పోస్తే కిలో అవుతుంది కదా. అట్లా ఒక గ్లాస్ బియ్యం అయితే పోసుకున్నా. ఇగో ఇట్లా ఇప్పి పెట్టుకోవాలి మంచిగా. ఇట్లా పులిహోరకు మనం తీసి పెట్టుకుంటాం కదా, అట్లా లూజ్ చేసి పెట్టుకోవాలి అన్నం అయితే. ఈ పిడికెడు పుదీనా వేసుకోవాలి. బాగా వేసుకోవద్దు, బాగా వేసుకుంటే కూడా ఫ్లేవర్ బాగా అవుతుంది, మంచిగా అనిపించదు. ఒక్క 4-5 పచ్చిమిరపకాయలు, మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు దీంట్లోనే వేసుకుంటాము. ఇట్లా ఇరిచి సగానికి ఇరిచి వేసుకుంటే మంచిగా దంగుతాయి. మనకు మొత్తం పేస్ట్ కావాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే ఇట్లా స్పూన్ కొసకే వేస్తున్నా. కొంచెం పావు టీ స్పూన్ అనుకోండి. మనం ఇప్పుడే సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. గ్లాస్ బియ్యం కదా, నేను ముప్పావు టీ స్పూన్ ఎత్తాను, సరిపోతుంది అనుకుంటానా. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఇంకా ఇదైతే మిక్సీ పట్టుకుంటా. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. ఇగో ఇదైతే పేస్ట్ చేసుకున్నాము. పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి మనం మిక్సీ పెట్టుకున్నాం కదా. ఇగో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి, ఒక 2 ఎండుమిర్చి కావాలి అంతే. ఇవి మినపప్పు, జీలకర్ర, ఆవాలు. సరిపడా నూనె పోసుకోవాలి. నా పావుతోనైతే ఒక పావున్నర పోస్తున్నా అంతే. అంటే 50 ml అవుతుందా, ఇంకా కొంచెం తక్కువనే అవుతుంది.
ఈ గిన్నెలలో అయితే తొందరగా వేడెక్కుతుంది నూనె, అందుకే తొందర తొందరగా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకుంటే తొందరగా అవుతుంది అన్నట్టు. కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వేగినాయి. ఈ పోపు గింజలు అయితే వేసుకుందాము. జీలకర్ర, మినపప్పు, ఆవాలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకుంటాను. ఇవి పూర్తిగా గోలాలి, గోలితేనే అది టేస్ట్ అనేది వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఒక్క ఆనియన్ కట్ చేసుకున్నాము కదా, ఇగో ఇట్లా ఇప్పుకొని వేసుకోవాలి. వేసేటప్పుడే ఇట్లా అనాలి అన్నట్టు, ఇట్లా విడివిడిగా అనుకొని వేసుకోవాలి. తొందరగా గోలుతాయి. అట్లా పక్కకు పెడితే మంచిగా ఇట్లా బుక్క పెట్టుకున్నప్పుడల్లా ఈ మనకు వేగిన ఉల్లిపాయ తగిలితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ ఆనియన్ మగ్గే వరకు మగ్గే అంతా వేసుకోవాలి. అందుకే అందులో తక్కువ వేసుకున్నా పేస్ట్లో. ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గినాయి కదా, ఒక్క రెమ్మ కరివేపాకు అయితే ఇగో ఇట్లా తుంచి వేసుకోవాలి. ఒక్క రెమ్మ వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వేసుకున్నట్టు బాగా వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ మగ్గినాయి కదా. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ చేసుకున్నాం కదా మనం, దీన్ని వేసుకోవాలి. ఇది మంచి గోలాలి. మంచి గోలినప్పుడే మనకు టేస్ట్ అనేది వస్తుంది, లేదంటే పచ్చి పచ్చి ఉంటుంది. కారం దీంట్లోనే ఉంది కాబట్టి నేను ఒక్కటే రెండే ఎండుమిర్చి వేసుకున్నా. ఇంకా ఇది చిన్న మంట పెట్టుకొని మంచి గోలాలి. ఇది ఆ గోలినప్పుడు మనకు పుదీనా ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది.
ఏంటి మరి 12 నుంచి ఆగి ఆగి అంటాను, ఆగలేదు నేను ఇంట్లో ఉన్నా. 12.
ఇప్పుడు ఇది మంచిగా గోలిపోయింది. ఇప్పుడు దీన్ని పెట్టుకోవాలి. దీన్ని పెట్టుకొని ఈ పేస్ట్ వేసుకోవాలి దీంట్లో.
మన పులిహోర పులుసు కలుపుకుంటాం కదా పులిహోర అన్నంలో, అట్లా కలుపుకోవాలి దీన్ని. ఇదిగోండి మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఫ్లేవర్డ్ రైస్ అన్నట్టు ఇది చాలా బాగుంటుంది. ఎంత బాగా అంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం వేడెక్కనివ్వాలి.
అన్నా నమస్తే.
కొంచెం వేడెక్కిన తర్వాత ఈ కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి.
ఏందన్నా కాంట్రాక్ట్ పోయినట్టున్నావు,
కొంచెమే, కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
ఏం చేయాలి ఇక్కడ వాడు ఫోన్ ఎత్తలేడు, ఇవాళ వచ్చిండు వాళ్ళు. నేను చెప్తే ఫోన్ ఎత్తలేడు. ఉస్మాన్ పెట్టేనా?
ఇదిగోండి మన ఫ్లేవర్డ్ రైస్ అయితే, పుదీనా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి దీనిపైన.
రేపు కాంట్రాక్ట్ పోయినట్టున్నాను.
కాసేపు అయితే మూత పెట్టుకోవాలి, ఒక్క 10 సెకండ్స్ సరిపోతుంది. ఇదిగోండి ఒక మనకు 10 సెకండ్స్ అయితే అయిపోయింది. ఇట్లా వేడెక్కితే చాలా బాగుంటుంది ఇది. ఇట్లా కలుపుకొని కొంచెం వేడెక్కితే సరిపోతుంది అన్నట్టు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లకి ఇట్లా పిల్లలకి పెట్టడానికైనా, మనం బయటికి పోతే ఒక్క పులిహోరే తీసుకుపోతాం కదా ఎప్పుడు, అట్లా తీసుకుపోవడానికైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి చూడండి, మీకే అనిపిస్తుంది చాలా బాగుందని, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇదిగోండి చాలా బాగుంటుంది ఇదైతే. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. చాలా బాగుంది. ఉప్పు గిన్నె అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇట్లా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.
నేను ఇంకా తినేస్తున్నా, ఉంటాను.